Sir, Timothy
Timothy
twenty nine bar six sir. Thank you sir.
తలుపు తీరా, తలుపు తీరా, రేయ్ రేయ్ తలుపు తీ.
హలో హండ్రెడా? మా ఇంటికి ఒక దొంగోడు వచ్చాడు. వెంటనే ఒక పోలీసులు పంపించండి. చూడ్డానికి బండోడ్లా ఉన్నాడు. ఒక ట్వంటీ పోలీసులు పంపించండి.
ఇన్స్పెక్టర్ విజయప్రకాష్ని మాట్లాడుతున్నాను. ఫోనే చేయలేదా?
పోలీస్ పేరు చెప్పి బెదిరిస్తే భయపడతారనుకున్నాను. పర్వాలేదు, ధైర్యమైన దొంగోడే మీరు.
రేయ్, నేను పోలీసురా.
యూనిఫామే వేసుకోలేదు, నన్నెలా నమ్మమంటారు?
ఇల్రా, అదిగో జీపుని చూసావా?
ఓ, పోలీస్ జీపే దొంగలిచ్చారా?
నమ్మరా? ఎక్కరా మీ అమ్మ?
మా అమ్మను అరెస్ట్ చేయడానికి వచ్చారా?
ఎందుకు మాటను?
లేదు, చాలాసార్లు మా అమ్మని ఇంతకు ముందు అరెస్ట్ చేశారు, అందుకే అడిగా.
కాదు, ఊరికే మాట్లాడదామని.
దానికెందుకు మొహాన్ని మంకీలా పెట్టారు? పోండి. మా అమ్మ ఇక్కడ లేదు.
ఇవన్నీ నువ్వు చేసినావా?
అవును.
ఇది మీ అమ్మ ల్యాప్టాప్గా?
అవును.
పాస్వర్డ్ చెప్పు.
పాస్వర్డ్ చెప్పడం కుదరదు పో. Dollar at R D R.
మీ అమ్మ చివరిగా నీతో ఎప్పుడు మాట్లాడారు?
ఒక టూ అవర్స్ అయి ఉంటుంది. కేక్ పంపిస్తాను తిను అని చెప్పింది. నైట్ రాను, పొద్దున్నే వస్తాను అని చెప్పింది.
ఎక్కడి నుంచి ఫోన్ చేశారో తెలుసా?
కేక్ షాప్ నుంచే కాల్ చేశారు. మరేంటి బార్బర్ షాప్ నుంచో కాల్ చేస్తారు?
దేనికి రా స్మార్ట్ వాచ్?
మా అమ్మ నేను ఎక్కడున్నానో ట్రాక్ చేయడానికి.
ఈ వాచ్తో మీ అమ్మ ఎక్కడుందో ట్రాక్ చేయగలవా?
దొంగతనం చేయనని ఇందాక చెప్పారు.
నిన్ను అడిగే తీసుకున్నాను కదరా. మీ అమ్మ రాగానే తిరిగి ఇచ్చేస్తాను. జాగ్రత్తగా ఉండు.
డోరు లాకర్ ఇరగొట్టారుగా, ఎలా జాగ్రత్తగా ఉండను?
నమస్కారం సార్.
నమస్తే సార్. ఎందుకు సడన్గా ఇక్కడ బ్యారికేడ్ పెట్టారు?
ఏదో డాక్యుమెంట్ మిస్సింగ్ అండి సార్. ముప్పై ఐదు నలభై వయసున్న లేడీస్ ఎవరైనా క్రాస్ అయితే చెక్ చేయమన్నారు సార్. బ్యారికేడ్ తీయమన్నావయ్యా.
మా అమ్మనే వెతుకుతున్నారా?
అదేం లేదు.
నమస్తే సార్.
ఈ లేడీ ఇక్కడికి వచ్చారా?
లేదు సార్, చూడలేదు సార్.
సార్ నేను చూశాను సార్.
ఎప్పుడు?
ఒక టూ అవర్స్ ముందు చూశాను సార్.
ఎక్కడ?
సార్ ఇక్కడే కూర్చున్నారు సార్. టక్మన్ లేచి వచ్చి ఒక హ్యాంపర్ని ప్యాక్ చేయమన్నారు sir. Yes ma'am.
Can you pack me these hamper?
Take away or delivery ma'am?
Delivery.
అప్పుడు అడ్రస్ చెప్పి క్యాష్ ఇచ్చి ఎవరినో చూసి బ్యాక్ డోర్ ద్వారా వెళ్ళిపోయారు సార్.
ఓపెన్ చేయండి.
సార్, తాళం చెవి కౌంటర్లో ఉంది సార్.
తీసుకురండి. ఏ ఆగుతాం. ఇంకెవరైనా వచ్చి ఎంక్వైరీ చేశారా?
మమ్మల్ని ఎవరు ఏం అడగలేదు సార్. గవర్నమెంట్ వెహికల్లో నలుగురు వచ్చారు సార్. ఇక్కడ ఉన్న కస్టమర్స్ని ఎంక్వైరీ చేసి వెళ్ళిపోయారు సార్.
బండ? ఏ బండి?
సార్ ఏ బండో గుర్తులేదు కానీ ఆ బండికి ముందర రెండు కత్తులు ఇలా క్రాస్ చేసినట్టుగా సింబల్ మాత్రం ఉంది sir.
Intelligence department.
Ganesh sir, eight zero five five zero five eight zero six five sir.
Call చేస్తాను.
Okay sir.
Hello,
తన లొకేషన్ కనిపెట్టేశాను. కైలాసగిరిలో ఒక ఐస్ క్రీమ్.
రే జఫా, నేను అక్కడే ఉన్నాను రా. తను అబ్స్కాండ్ అయిపోయింది.
అబ్స్కాండ్ అయిందా? ఆ ఏరియా చుట్టూ బ్యారిగేట్స్ పెట్టి పెరిమీటర్ సెట్ చేశారా? తన అక్కడి నుంచి తప్పించుకోవడం ఇంపాసిబుల్.
నాన్న, ఇది చెప్పు, ఈ ఏరియాలో మీ అమ్మకి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
తెలీదు.
చాక్లెట్ తింటావా?
ఎన్ని చాక్లెట్స్ తినమంటారు? నోరు మొత్తం పుచ్చిపోయింది.
ఐస్ క్రీమ్ తింటావా?
Kuppuswamy, number five, first main road, Indiranagar.
ఎవరు
సమీరా తెలుసా మీకు?
మీరెవరు?
ఇన్స్పెక్టర్ విజయప్రకాష్. సమీరా మీద వన్ ట్వంటీ ఫోర్ ఏ దేశద్రోహం కేసు పెట్టారు. మీరు ఆవిడకి హెల్ప్ చేస్తున్నారని తెలిస్తే మీ మీద కూడా అదే కేసు పెడతారు.
సెడిషన్ కేసా సార్? ఆ అమ్మాయి అలాంటిది కాదు సార్.
అది చెప్పాల్సింది మేము. ఆ అమ్మాయి గురించి మీకేం తెలుసు?
ఆ టిమ్మీకి నేనే డాక్టర్. వాడు పుట్టినప్పటి నుంచి నాకు తెలుసు. చెప్పడానికి కొంచెం కష్టంగానే ఉంది, కానీ నిజాన్ని మనం యాక్సెప్ట్ చేసుకొని తీరాలి సమీరా. టిమ్మీకి సార్కాయిడోసిస్ అనే ఒక ఇన్ఫ్లమేటరీ డిసీజ్ ఉంది. అది వాడి ఊపిరితిత్తుల్ని అఫెక్ట్ చేసింది. ఫోర్ టు ఫైవ్ ఇయర్సే మ్యాక్సిమం, అంతే.
ఇది టిమ్మికి ఎలా వచ్చింది డాక్టర్?
నేను జస్ట్ అనదర్ డాక్టర్ అయి ఉంటే ఎన్విరాన్మెంటల్ కాసెస్, కనిపెట్టలేని వ్యాధి, విధి అని చెప్పేవాడిని. నీ ఫ్యామిలీ ఫ్రెండ్ని కాబట్టి నిజం చెప్తున్నాను. దీనికి కారణం నీళ్లు. ప్లాస్టిక్ బాటిల్స్లో ఉండే నీళ్లు. ఆ వాటర్ బాటిల్ పాతదైపోయినా, దానికి ఎండ తగిలినా బిస్ఫినాల్ ఏ, బీపీఏ అనే కెమికల్ నీళ్లలో కొంచెం కొంచెంగా కలిసిపోతుంది. బీపీఏ కలిసిన నీళ్లని టిమ్మీ తాగడమే దీనికి కారణం.
అమ్మా, శాంటాని గిఫ్ట్ అడగాలంటే మన గురించి మాత్రమే అడగాల?
ఇంకెవరి గురించి అడుగుతావు?
నాలాగా ఎవ్వరికీ జరగకూడదు, నీలాంటి గుడ్ మామ్స్ ఏడవనే కూడదు. ఇది ఇమ్మని శాంటాని అడగాలంటే ఎలా?
ఒక లెటర్ పోస్ట్ చేసి రిక్వెస్ట్ చేయి, శాంటా తప్పకుండా చేస్తారు. డాక్టర్, దీన్నేమి చేయలేమా? టిమ్మికి జరిగింది చూపించి ఈ కంపెనీస్ అన్నింటినీ మూసేలేమా?
దీన్ని ప్రూవ్ చేయలేం సమీరా. బీపీఏ మన ఒంట్లో ఉన్నప్పుడు దాన్ని ట్రేస్ చేయడం కుదరదు. బాటిల్లో ఉన్నప్పుడు మాత్రమే దాన్ని ట్రేస్ చేయగలం.
సీజీడబ్ల్యూబీలో రోజుకి నాలుగు వందల పెద్ద లారీలు, రెండు వందల చిన్న లారీలు తిరుగుతున్నాయి. రోజుకి ఐదు వందల ముప్పై కోట్ల లీటర్ల వాటర్ డిస్ట్రిబ్యూట్ అవుతోంది తెలుసామా? తొక్కలో ఇంత బాటిల్ పెట్టుకుని ఏంటి అంత బిల్డప్ ఇస్తున్నారు? ఏదైనా కాలువ నీళ్ళు, చెరువు నీళ్ళు ఉంటే తండి, అప్పుడు టెస్ట్ చేద్దాం.
బాటిల్ వాటర్ టెస్ట్ చేయడం మీ వల్ల కాదా? అలా మీకేవైనా రూల్స్ ఉన్నాయా?
రూల్స్ లేవు, గీల్స్ లేవు, ఏదైనా నా ఇష్టం.
ఇది కెమెరా ముందు చెప్తారా?
ఏంటి మేడం కెమెరా తీసుకొచ్చేసారేంటి? ఇది ముందే చెప్పుంటే మొహం కడుకుని బాగా పౌడర్ పూసుకొచ్చేవాడిని కదా. చెప్పడం కుదరదు పా. బీపీఏ టెస్ట్ చేయమని బీపీ పెంచుతోంది.
మీరు ఎంత పెద్ద పబ్లిక్ హెల్త్ డిసాస్టర్ కి రెస్పాన్సిబుల్ మీకు తెలుసా?
మేడం, యూజ్ చేసిన వెంటనే ప్రతి బాటిల్ని క్రష్ చేసి పడేయండి, బాటిల్ని ఎండలో పెట్టద్దు అని మేము ప్రతి బాటిల్ మీద క్లియర్ గా ప్రింట్ చేస్తున్నాం కదా. How are we responsible?
Me brand name మాత్రం అన్ని భాషల్లో ప్రింట్ చేశారు ఇంత పెద్దగా, కానీ వార్నింగ్ లేబుల్ మాత్రం ఒక కామన్ మ్యాన్ కి అర్థం అవునట్టుగా అంత చిన్నదిగా ప్రింట్ చేశారు. దీన్ని మీరు జనాల వెల్ఫేర్ కోసం వెయ్యలేదు, మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి వేశారు. నేను ఇది ఊరికే వదిలిపెట్టను.
వాటర్ కంపెనీస్ని ఎదిరిస్తూ తను పోరాటం మొదలుపెట్టింది. ఒక వారియర్గా మారింది. తనని పట్టుకుని దేశద్రోహి అంటారేంటండి? సంవత్సరానికి రెండు వేల మంది పిల్లలు సార్. ఇలాంటి వ్యాధితో పిల్లలు ట్రీట్మెంట్కి వస్తే దానికి కారణం బీపీఏ అని తెలిసి కూడా ఎన్విరాన్మెంటల్ కాస్ట్, జెనెటిక్ కాస్ట్ అని సంతకం పెట్టిస్తున్నాను కదా. నేనే సార్ ద్రోహిని. సమీరా పోరాడేది తన కొడుకు కోసం మాత్రమే కాదు సార్, తను చాలా మంచిది సార్.
నువ్వు భోంచేసావా? మాత్రలు ఏమైనా వేసుకోవాలా?
కుప్పు ఏదైనా వాగేశాడా? నేనే ఫీల్ అవ్వట్లేదు, మీరెందుకు ఫీల్ అవుతున్నారు? బండి తీయండి, అమ్మని చూడ్డానికి వెళ్దాం.
Inspector Vijay Prakash, inspector Vijay Prakash.
ఇన్స్పెక్టర్నే మాట్లాడుతున్నాను, చెప్పండి.
మీరు వేసిన ఏపీబీకి రిజల్ట్ వచ్చింది sir. Blue kurta, grey shawl, ముప్పై ఐదేళ్ల యువతి.
ఆవిడ ఇప్పుడు ఎవరి కస్టడీలో ఉన్నారు?
సార్, దొరికింది ఆవిడ బాడీ సార్.